జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాది సన్యాసం శూన్యం నావి. జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది. కవినై కవితనై భార్యనై భర్తనై, కవినై కవితనై భార్యనై భర్తనై, మల్లెల దారిలో మంచు ఎడారిలో, మల్లెలు దారిలో మంచు ఎడారిలో, పన్నీటి జయగీతాలు కన్నీటి జలపాతాల, నాతో నేను సంగమిస్తూ నాతో నేను బ్రహ్మమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం. కాలల్ని కాదల్ని మాటల్ని పాటల్ని రంగుల్ని రంగవల్లలని కావ్య కన్యలని ఆడపిల్లలని, జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది. మింటికి కంటిని నేనై కంటను మంటను నేనై, మంటల మాటుల వెన్నెల నేనై వెన్నెల కూతల మంటను నేనై, రవినై శశినై దివమై సి నిసినై నాతో నేను సాగమిస్తూ నాతో నేను రమ్మమిస్తూ, ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నాను నిరంతరం. కిరణాల్ని కిరణాల హరిణాల్ని హరిణాల చరణాల్ని చరణాల చలనాన కన్యరాని గమ్యాల కాలాన్ని ఇంద్రజాలాన్ని, జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది. గాలి పల్లకిలోన తల్ తరలిన పాట పాప ఊరేగి వేడలే, గొంతు వాకిలి మూసి మరలి తను మూగబోయే నా గుండె మిగిలే. నా హృదయమే నా లోగి, నా హృదయమే నా పాటకి తల్లి, నా హృదయమే నాకు వాలి, నా హృదయములో ఇది సినీవాలి. జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది.